ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు నేను సూచించే బాబావారి ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం మనకి ప్రధానంగా సృష్టిలో అనేక అనేక రకాల విచిత్రాలు, అనేకమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలు, అనేక రకాలైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాలు ఎన్నో కూడా సృష్టిలో మనకు కనిపిస్తున్నాయి. భగవంతుడి యొక్క శక్తి నిండి నిబిడీకృతమై ఉండి అది అంతర్లీనంగా దాగి ఉంది. ఆ శక్తిని, ఉనికిని తెలుసుకోవడానికి అనేక రకాలుగా మార్గాలు ఎప్పుడూ కూడా ప్రకటితమవుతున్నాయి. ఇటువంటి క్రమంలో నేను బాబావారిని మూడు దశాబ్దాలుగా కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నా కూడా నేను ఆ మహిమలు, ఆ యొక్క లీలలు, ఆ అవధూతలు చూడాలనుకున్న తలంపు బాబావారికి చెప్తే బాబావారు స్వప్న దర్శనం ఇచ్చి నాకు అనేక మంది అవధూతల్ని, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం కల్పించారు. ఈ క్రమంలో ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి అంశాన్ని ఈరోజు మనకి తెలియజేస్తూ తెలుసుకునే భాగ్యాన్ని బాబావారు ప్రసాదించారు. అది ఏమిటో కాదు, ప్రధానంగా మనకి భారతావని, అందులో పుణ్యభూమి అయినటువంటి భారతావనిలో బీహారు రాష్ట్రంలో ఉన్నటువంటి భగల్పూర్ అనేటువంటి గ్రామంలో అక్కడ ఒక విచిత్రమైనటువంటి శంఖం మనకి, పెద్ద శంఖం ఒకటి మనకి దర్శనమిస్తుంది. అది స్వయంభూ అయినటువంటి ఆ శంఖంలో గొప్ప విచిత్రం ఏంటంటే అక్కడ ఆ భగల్పూర్ దగ్గర ఉన్నటువంటి మందార పర్వతం అని చెప్పేసి ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో ఒక ఒక చిన్న మనకి లోయలాగా కనిపిస్తుంది, ఒక కొలంలాగా. ఆ కొలంలో ఒక శంఖం, అతిపెద్ద శంఖం, అది మామూలుగా యథాశక్తిగా మా ఉన్నటువంటి ఆ శంఖము అది ఎవరు కూడా తయారు చేసింది కాదు. అది వాస్తవంగా అక్కడ ప్రకటితమైనటువంటి ఆ శంఖానికి ఒక గొప్ప మహత్యం కలిగినటువంటి శక్తి ఉంది. ప్రధానంగా ఆ యొక్క ఆ కులంలో ప్రతిరోజు కూడా మనకి మనకి చూసినట్లయితే మూడు వందల అరవై నాలుగు రోజులు కూడా డెబ్బై నుంచి ఎనభై అడుగుల లోతుగా ఉండే నీరు ఎప్పుడూ కూడా అక్కడ నిండి ఆ శంఖం మనకి కనిపించదన్నమాట. దాదాపు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు అక్కడ నీరు నిల్వ ఉండి తర్వాత డెబ్బై నుంచి ఎనభై అడుగుల దాకా లోతు ఉంటుంది అన్నమాట. ఆ లోతులో ఆ శంఖం ఉంటుంది, ఆ నీరు కూడా పై దాకా ఉంటుంది. కాబట్టి మనకు ఆ శంఖం దర్శించి ఆ వీక్షించేటటువంటి అవకాశం భక్తులకు కానీ మరి ఎవరికి కూడా అవకాశం లేదు. అయితే ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి అంశం మనం ప్రస్తావించవచ్చు. అయితే మూడు వందల అరవై ఐదు రోజులు మనకి కనిపించినటువంటి శంఖం మాత్రం మహాశివరాత్రి పర్వదినం ఎప్పుడైతే వస్తుందో అప్పటికి క్రమంగా ఆ యొక్క నీరు తగ్గిపోయి ఆ శంఖం కాస్త మనకి దర్శనమిస్తుంది. అద్భుతమైన గొప్ప మహిమ కలిగినటువంటి సాక్షాత్తు ఆ భగవంతుడి యొక్క ఆ యొక్క శంఖాన్ని మనం ఒక్కసారి దర్శనించ దర్శించినంత మాత్రాన అద్భుతమైన ఆధ్యాత్మిక పులకింత మనకి వస్తుంది. అదేవిధంగా భగవంతుడి యొక్క ఉనికి మనకి ఇక్కడ తెలియజేస్తుంది. ఆయన మహిమ ఎంత గొప్పగా ఉంటుందో ఈ శంఖం ఎవరైతే ఈ యొక్క మహిమ కలిగినటువంటి అత్యంత శక్తిమయమైనటువంటి ఈ శంఖాన్ని ఎవరు దర్శించినా వీక్షించినా అనంతమైన పుణ్యప్రాప్తి, అనేక రకాలైనటువంటి ఒక ఆనందాన్ని, ఆధ్యాత్మిక అభివృద్ధిని చూస్తారని చెప్పేసి ఇక్కడ ఇక్కడ వాసులు చెబుతున్నారు. ప్రధానంగా ఈ యొక్క శంఖం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ శంఖం అప్పుడు వరకు అరవై డెబ్బై అడుగులు ఉన్నటువంటి నీరు మొత్తం కూడా ఇంకిపోయి ఆ శంఖం పూర్తిగా మనకి భక్తులకి దర్శన భాగ్యం ఇస్తుంది. సాక్షాత్తు భగవంతుడే ఈ దర్శన భాగ్యాన్ని మనకి కల్పించడం ఒక గొప్ప విశేషం. కాబట్టి ఇది మందర పర్వతంలో ఉన్నటువంటి ఈ బగల్పూరు జిల్లాలో ఎవరైనా కనుక వెళ్ళినట్టయితే ఈ శంఖాన్ని తప్పకుండా ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని వదులుకోకుండా ఈ శంఖాన్ని దర్శించి భగవంతుడి యొక్క శ్రీమన్నారాయణుడి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల సంపూర్ణ అనుగ్రహం మీరు పొందుతారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, అదేవిధంగా ఎవరైతే ఈ షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధులు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనో సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.